టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 20 కేజీలు గంజాయిని పట్టుకున్నామని తెలిపారు పోలీసులు. అల్లూరి జిల్లా నుంచి తమిళనాడు గంజాయి తరలింపు కోసం ప్రయత్నిస్తున్న ఐదుగురు సభ్యులు ముఠాను పట్టుకున్నామని వెల్లడించారు. అల్లూరి జిల్లా జీమాడుగుల నుండి చెన్నై తరలింపు కోసం విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసర సమీపంలో ట్రాన్స్పోర్టుకు గంజాను అప్పగిస్తుండగా పట్టుకున్నాం. రెండు సంచుల్లో 8 ప్యాకెట్లు గంజాయితో పాటు రెండు మొబైల్ స్వాధీనం చేసుకున్నామని వివరించారు.
గంజా అనేది ఈ సిటీలో ఎక్కడ కూడా సమాచారం వచ్చిన ఇమీడియట్గా స్పందించి మేము దాని మీద చర్య తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. విశాఖపట్నం ఒకటే కాదండి, అది కరెక్ట్ కాదు మనకు.
ట్రాన్స్పోర్ట్ మనకు దగ్గర సార్. ఒరిస్సా నుంచి ట్రాన్స్పోర్టేషన్ మనకి ఫీజిబిలిటీ.
నేను చెప్పగలను. ఓకే అండి.
అంతే సార్.
అంటే ఇది ఒక్క దగ్గర కాదు కదండి, ఇప్పుడు మన సిటీ వరకు మేము మాట్లాడగలము.
మాడుగుల నుంచి వచ్చింది సార్ ఇక్కడికి. మాడుగుల నుంచి వచ్చింది.
మాడుగుల్లో వచ్చింది
పూర్తిగా చర్యలు తీసుకోమన్నారు, కాంప్లెక్స్లో పట్టుకోగలిగారు.
అంటే అది ప్రతి చోట కూడా పోలీసు ఇప్పుడు మీరు ఆల్రెడీ ఈరోజు పేపర్లో వచ్చింది ఈగిల్ అని పెట్టారు సంస్థని. దీనికోసం ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతుంది. నేను అక్కడ కల్టివేషన్ జరుగుతుందండి ఏజెన్సీ ఏరియాలో, అది మనం అరికట్టాలి. దాని